రెడ్ డైరీ అని చెప్పి అధికారుల పేర్లన్నీ రాసి, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళ సంగతి తేలుస్తాం, వీళ్ళందరినీ కనుక డిస్మిస్ చేస్తాం, కేసులు పెట్టి జైల్లో వేస్తాం, వీళ్ళ మీద విచారణ చేస్తాం, మరో 100 రోజులే మీ జాగ్రత్తగా ఉండండి అని చెప్పి, మీరు జాగ్రత్తగా ఉండండి అని నారా లోకేష్ తన ముగింపు పాదయాత్ర బహిరంగ సభ వేదిక మీద ఆ రెడ్ డైరీ చూపించి మరీ మాట్లాడారు. చంద్రబాబు గారికి అందించి ఇందులో రాసిన వాళ్ళ పేర్ల మీద చర్యలు తీసుకోండి అన్నారు. వివిధ ఛానళ్ళకి ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు కూడా అందులో రాసిన కొందరు అధికారుల పేర్లను కూడా ఆయన ప్రస్తావించి వాళ్ళ సంగతి తేలుస్తాము అన్నారు. ఈ క్రమంలో సిఐడి ఏసీబీ కోర్టులో పిటిషన్ వేసి, ఆయన ఇంతకుముందు 41A కింద నోటీసులు ఇచ్చినప్పుడు నోటీసులో ఉన్నటువంటి కండిషన్స్, నిబంధనలు ఆయన ఉల్లంఘించాడు. చంద్రబాబు నాయుడు గారి కేసు, లోకేష్ మీద పెట్టిన కొన్ని కేసుల విచారణ, ఆ విచారణ చేస్తున్న అధికారులు, సాక్షులుగా ఉన్నటువంటి అధికారులు, కోర్టులలో వాంగ్మూలాలు ఇచ్చిన అధికారులను బెదిరించి ఈ కేసును ప్రభావితం చేస్తూ ఉన్నారు. కాబట్టి తనను అరెస్ట్ చేయడానికి అనుమతి ఇవ్వండి అని చెప్పి ఏసీబీ కోర్టులో పిటిషన్ వేస్తే, లోకేష్ వివరణ తీసుకోవడం కోసం నోటీసులు ఇవ్వండి అని చెప్పి కోర్టు చెప్పింది. నోటీసులు ఇవ్వడం కోసం ఒకసారి లోకేష్ ఇంటికి వెళ్ళారు, తీసుకోలే, అసలు గేటు కానీ ఓపెన్ చేయలే. వాళ్ళు వచ్చి ఏసీబీ కోర్టుకు చెప్పారు, మరోసారి ట్రై చేయండి అన్నారు. అధికారులు మరోసారి వెళ్ళారు, అంటే 2 సార్లు వెళ్ళారు, పరిగణలోకి తీసుకెళ్ళా. కోర్టు మరోసారి ట్రై చేయండి అన్నారు, వాట్సాప్లో పంపించారు, స్పందన లేదు. పోస్టు ద్వారా పంపించారు, ఆ పోస్ట్ ద్వారా పంపించిన కానీ వాటిని దేకను కూడా దేకలే, మళ్ళీ వెనక్కి పంపించేసారు, తీసుకెళ్ళిపోండి వెనక్కి అని. సో ఏ విధంగా చూసినా లోకేష్ స్పందించట్లేదు, కాబట్టి అరెస్ట్ చేసే అవకాశం ఇవ్వండి, ఆ అనుమతి ఇవ్వండి అని చెప్పి ఏసీబీ కోర్టులో తాజాగా సిఐడి మళ్ళీ అప్పీల్ చేస్తే ఏసీబీ కోర్టు దీని మీద సీరియస్ అయింది. సీరియస్ అయి కోర్టు ద్వారా నోటీసులు పంపించండి, ఎందుకు తీసుకోరు, న్యాయస్థానమే నోటీసులు పంపించి వివరణ తీసుకుంటాం, ఒకవేళ ఆ వివరణ సరిగ్గా లేకపోయినా లేకుంటే ఈ న్యాయస్థానం ఇచ్చే కోర్టులకు స్పందించకపోయినా కూడా తదుపరి విచారణ సందర్భంగా ఫర్దర్ ఆర్డర్స్ ఇవ్వాల్సి ఉంటుంది అని చెప్పి ఏసీబీ కోర్టు చెబుతూ, లోకేష్కు కోర్టు ద్వారా నోటీసులు పంపని చెప్పి కోర్టు అధికారులకు చెబుతూ తదుపరి విచారణ వాయిదా వేశారు. ఈ కోర్టు ఇచ్చే నోటీసులను తీసుకోండి సారు లోకేష్ అన్న, లేకపోతే మళ్ళీ ఇంకేదైనా అరెస్ట్ వరకు వచ్చిన ఎన్నికలకు ముందు అది మళ్ళీ కాంప్లికేటెడ్, మరి అంతవరకు తెచ్చుకునే పరిస్థితి ఉండకూడదని చెప్పి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అయితే కోరుకుంటారు. కానీ మరి నోటీసులు ఇచ్చి ఆ వివరణ ఏందో ఇచ్చేస్తే అయిపోతుంది కదా. వాళ్ళేంది ఆ సిఐడి అధికారులు నాకు ఇవ్వడం ఏంది, నేను వాళ్ళకి సమాధానం చెప్పడం ఏంది అని అనుకున్నారేమో. మరి ఇప్పుడు కోర్టు నోటీసులు ఇస్తుంది కాబట్టి అవి తీసుకొని కోర్టుకు సమాధానం చెబుతాడేమో, చూడాలి మరి. ఆ రెడ్ బుక్లో రాసిన అధికారులను బెదిరించే ఆ ఎపిసోడ్లో ఆ విషయంలో ఏం వివరణ ఇస్తారో మరి.